రోగివై ఉన్నావా? రోగివై ఉన్నావా? స్వస్థత కావాలని అడుగుతున్నావా? దీనికి ఇంకా పైసలు సంపాదించి ఇంటి వాళ్ళని బాగు చేయడానికా? ఇంకా వాళ్ళని ఇంకా సుఖపెట్టడానికా? నువ్వు రోగివై ఉంటే అడుగు, నన్ను స్వస్థపరచు, రోగులకు సేవకుడిగా సేవకురాలిగా ఉంటాను, రోగులను ఆదరిస్తాను, రోగులకు ఉపచారం చేస్తాను, నీ సన్నిధిని పడిగాపులుగా చే దీనులకు సాయం చేస్తాను తండ్రి. తమ రోగాన్ని తగ్గించుకోలేక, డబ్బు పెట్టుకోలేక, చిన్న చిన్న జబ్బులు కూడా బాగు చేసుకోలేని స్థితిలో అల్లాడిపోతున్న వారికి నేను సేవ చేస్తాను. నాకున్న దానిలో తోడ్పాటు అందిస్తాను. రోగులను కనికరించున్నట్లు నాకు ఈ రోగము నుండి విడుదల ఇవ్వమని అడుగు. నువ్వు నీ దరిద్ర గొట్టు క్రియలు మానుకో, చెడ్డ క్రియలు మానుకో, చెడిపోయిన కార్యాల నుంచి మారు మనసు పొందు, సరిదిద్దుకో, ఏమైనా లోపాలుంటే దిద్దుకో. రోగులకు సేవ చేయనట్లు నువ్వు అడుగు. నీ క్రియలన్నీ మంచివై ఉండొచ్చు. ఒకవేళ నీవు బలహీనుడి బలహీనురాలివై ఉంటే స్వస్థత కొరకు నువ్వు అడుగుతుంటే అడుగు. నేను నన్ను బాగు చేయి అని నువ్వు అడిగితే దేవుడు అంటాడు, ఎందుకోసరం అంటాడు. ఎందుకేముంది తండ్రి, నా ఫ్యామిలీ నాయనా. ఆహా, నీ ఫ్యామిలీ కోసమా? సరే సరే. ప్రభా, నీ చిత్తము నెరవేర్చున్నట్లు, నీవు సంతోషించున్నట్లు. ఇదిగో ఈ ఒక రోగం యొక్క బాధ ఎంత భయంకరంగా ఉందో నాకు అర్థమవుతుంది. మరి ఈ స్థితిలో ఉండి మరి నేను ఇంత అల్లాడుతున్నాను, ఇదే స్థితిలో ఉండి ప్రజలు ఎంత అల్లాడుతున్నారో, నాకు ఛాన్స్ ఇవయ్యా, నేను కొంతమంది నేను రోగులను ఆదుకుంటానయ్యా అని నువ్వు అడుగు. అడుగు. ఒక్క మాట చాలు ఆయన నేను బాగు చేయడానికి, ఒక్క మాట చాలు, అడ్రస్ కూడా ఉండదు. ఉన్నదాన్ని లేనట్టు లేనిదాన్ని ఉన్నట్టు చేయటం యేసయ్యకి సాధ్యమవును. హల్లెలూయా చెప్తారా గట్టిగా? బాగు చేస్తాడా చేయడా? ఏమో అసలు ఉన్నాడో లేడో డౌట్ కదా, ఇంకేం బాగు చేస్తాడు? ఉన్నాడా అసలు? ఉన్నాడు. నిన్న ఒక తల్లి ప్రార్థన చేస్తూ ఒక మాట అంది, నువ్వు మమ్మల్ని స్వస్థపరచకపోతే శిలువలో నీవు పొందిన గాయాలు వ్యర్థమైపోవా అని అడుగుతుంది. బిత్తరపోయి చూశాను నేను. అసలు ఎంత డైరెక్ట్గా అటాక్ చేసిందంటే దేవుణ్ణి. ఒరే నాయన, ఇంత సమీపంగా నేను కూడా ప్రార్థన చేయలేదు అనిపించింది. ఒక ప్రార్థన అడుగుతుంటే ఎంత ఎంత హాయిగా ఉందంటే నాకు. నిన్నటి రోజున ఒక తల్లి ఇంచుమించు ఒక యాభై ఐదు ఒక అరవై సంవత్సరాల లోపు తల్లి. జర్నీలో నేనుంటే నా ప్రయాణం కోసం చేస్తా. లోకంలో లోకస్తులకు అధికారులకు ఎస్కార్ట్స్ ఉంటాయి నాయన, ఎస్కార్ట్స్ ఉంటారు వరుసగా, వాళ్ళు ముందు వాహనాల్లో వెళ్తూ ఉంటారు, వెనక ముందు వాహనాలు, మధ్యలో అధికారుల వాహనాలు వెళ్తాయి. మరి మాకెవరున్నారయ్యా సెక్యూరిటీ? నీ పిల్లలకి ఎవరున్నారయ్యా? ఒంటరిగాళ్ళం కదా, మాకు నువ్వే ఎస్కార్ట్, మాకు నువ్వే సెక్యూరిటీ. ఉంచు వాహనం ముందు వెనక సరౌండ్స్, నీ దూతల కాపుదల ఉంచు, నీ సన్నిధి తోడుగా ఉంచు. ఒక్కొక్క మాట దేవుని ముందు అడుగుతుంటే ఎంత బాగా అనిపించింది అంటే హాయిగా ఉంది నాకు. ప్రార్థన చాలాసేపు నడిచింది. ఆ ప్రార్థన నడిచినంతసేపు నాకు ఎట్లా ఉందంటే ఎంతో హాయిగా ఉంది. చెయ్యాలా? నీవు స్వస్థపరచకపోతే నీ లేఖనం నిరర్థకం అవదా? నీ గాయాలు వట్టి అయిపోతాయి కదయ్యా. లేఖనం సంగతి పక్కన పెడితే నీ గాయాలు, నువ్వు పడిన శ్రమంతా వట్టిదైపోయింది కదయ్యా. నీ గాయాలు వ్యర్థమైపోతాయి కయ్యా. ఎట్లా నువ్వు స్వస్థపరచకపోతే ఎట్లా? నీ గాయములు వ్యర్థము కాకుండానట్లు స్వస్థత కలిగించమని అడుగుతా. దేవుడు స్వస్థపరుస్తాడండి. ఇక ఆయన మనల్ని తీసుకోవాలనుకున్నప్పుడు మినహాయించి, ఆయన మనల్ని ఉంచి సేవలో వాడుకోవాలనుకుంటే ఎంత తెగుళ్ళైనా సరే వెనక్కి తిప్పి నిన్ను నిలబెట్టి నన్ను నిలబెట్టి మనల్ని వాడుకునే సమర్థుడు ఆయన. ఏమీ చేయదు నిన్ను, ఏమీ చేయదు. ఒకవేళ ఒక ముళ్ళులాగా నిన్ను కంట్రోల్ చేయడానికి, నీకు భయం కొలిపించడానికి ఏదన్నా ఒక ముళ్ళులాగా నీకు అనుమతిస్తే, అట్లా ఉంచితే ఉంచుతూ, ఒకవేళ ఉంచుతాడేమో, కొంతమందికి అవసరం ముళ్ళు. ఇప్పుడు నేనున్నాను పెడా మినిస్ట్రీస్ అనుకోండి, నాకు కొన్ని ముళ్ళు అవసరం, లేకపోతే మనం మాటిన్నాం అనుకుందాం ఉదాహరణకి, అప్పుడప్పుడు గుచ్చుతూ ఉంటాడు, ఇది లేకపోతే నువ్వు మాటినో లేరా, నువ్వు అసలుకే పెడా మినిస్ట్రీస్ అని నన్ను లైన్లో పెట్టడానికి ఆ ముళ్ళు అవసరమే ఉంటుంది. అట్లాగే కొంతమందికి కంట్రోల్ చేయడానికి కొన్ని ముళ్ళు ఉంటాయి, కానీ నీకేమీ కాదు. కొంతమందికి అయితే అసలు రిపోర్టే మారిపోయింది. కొంతమందికి ఇలా చేయగలుగుతాడు, కొంతమందికి అలా చేయగలుగుతాడు, ఉన్నదాన్ని లేనట్టు చేస్తాడు, లేని దాన్ని ఉన్నట్టు చేస్తాడు. సాధ్యం ఆయనకి. కానీ నీ హృదయంలో ఉన్న వాంఛ అయితే దేవుడు నీకు ఏది ఇచ్చినా, ఆరోగ్యం ఇచ్చినా, ఆయుష్ ఇచ్చినా, సమృద్ధినిచ్చినా, పైసలు ఇచ్చినా, ప్లేస్ ఇచ్చినా, ఏది ఇచ్చినా దేవుని సంతోషం కొరకు నేను దీన్ని ఎలా వాడాలన్న వెతుకులాట ఉండాలి.
దీనిని వీటిని నాకు ఇచ్చిన నా ప్రభు కొరకు, ఆయన మహిమ కొరకు, ప్రజల క్షేమం కొరకు, నా ప్రభు సంతోషం కొరకు వీటన్నిటిని నేను ఎలా వినియోగించాలి? ఒక రోజు నా లైఫ్లో ఖాళీగా పోయిందంటే బాధ. అబ్బా, ఈ రోజు నాకు దేవుడు ఇచ్చాడు, దీన్ని దేవుని కొరకు వాడకుండా ఒట్టిగా పాడు చేసుకుని దరిద్రం చీ అని పిచ్చ పిచ్చెక్కినట్టు ఉంటుంది ఇక నాకు. ఒక రోజు దేవుని పని నా నుండి జరగలేదు అంటే ఇక అదొక బా వేదన. నైట్ పండుకొని కూడా ఆలోచిస్తా, అయ్యయ్యో ఒక విలువైన రోజంతా పోయే కదా, ఏమీ చేయకపోతేనే ఇంత మంచి ఛాన్స్ వస్తే అని బాధ. అంటే ఇవ్వబడిన రోజులు ఆయుష్కాలంలో ఆయన కొరకు ఖర్చు అవ్వాలి. ఏం చేయాలి? అట్లా మన సమస్తములో ప్రభు కొరకు ఇతరుల కొరకు మనం ఏం చేయదగ్గది చేయున్నట్లు నువ్వు ఎప్పుడు ఆశ కలిగి ఉండు. నువ్వు మొత్తుకొని మొత్తుకొని ఏడిసి నువ్వు చేదేయాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం ఆయుష్ ఇవ్వయా, ఇస్తే ఏదన్నా చేయాలనుకుంటున్నాను, ఎట్టుండే ఉన్నంతలో ఏదో చేస్తున్నాను, ఇంకా నువ్వు ఏదన్నా కనికరిస్తే ఇంకొంచెం ఫ్రీ ఇస్తే అప్పులైనా, ఆర్థిక ఇబ్బందులైనా, రోగాలైనా, సమస్యలైనా, ఇంట్లో మారని వ్యక్తులైనా, ఇప్పుడు ఆయన మారు మనసు పొందకముందే ఇంత చేస్తా ఉన్నాను, కొద్దిగా అతను ఒక్క చూపు చూసావంటే, చూసి కొద్దిగా నాకు హెల్పర్గా చేసావంటే ఇంకొంచెం చేయటానికి ఛాన్స్ ఉంటుంది, మరి చూడు ఒక చూపు. అంతేగాని అయ్యా నా భర్తని మార్చయ్యా, అయ్యో అయ్యా అయ్యా అని ఏడిచే కన్నా మారు మనసు పొందని స్థితిలో ఉండగానే కొంచెం చేయటానికి ఛాన్స్ వచ్చింది, కొద్దిగా ఒక చూపు చూసావంటే ఆయన దర్శించబడ్డాడంటే నాకు ఇంకొంచెం చేయూతనవుతాడు కనుక ఇంకొంచెం చేయటానికి అవకాశం ఉంటుంది ఏసయ్యా, కొంచెం చూడరాదు అను, ఆయన చూసుకుంటాడు ఆయన సంగతి. హల్లెలూయా. ఏదైనా సరే నువ్వు దేవుని ముందు ఇవి పెట్టి అడుగు, ఎందుకంటే ఇది నీది న్యాయమైన కోరిక. నీ కోసం నువ్వు బతకడానికి, నీ వారి కోసం బతకడానికి నువ్వు అడగట్లేదు, కానీ అనేకుల కొరకు, అంతకంటే ముందు ప్రభు కొరకు బ్రతకడానికి నువ్వు అడుగుతున్నావు కనుక నిశ్చయముగా ఇక్కడ వాగ్దానం నెరవేరిద్ది. నీ ఆలోచన యావత్తు సఫలపరిచి ఆయన నీవు కోరిన కోరిక నీకు సిద్ధింపచేయును గాక అన్న వాగ్దానం నెరవేరింది. వాగ్దానం నెరవేరింది. నేను ఏది అడిగినా అంతే అడుగుతా. నా కోసం ఏమైనా అడుగుతున్నానేంది? నా కోసమా? ప్లేస్ కావాలన్నా ఏది కావాలన్నా సరే నీ పిల్లల కోసమేగా. ఏంది నేనేదో నా కోసం అడిగినట్టు ఏంది? నువ్వు చేయకపోతే చేయవు, ఏందంట? ఏదో చేస్తే చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు చేయకు, నువ్వు సర్దుకుంటే మేమేం చేయమంటా ఏంది?
విచిత్రమైన ప్రార్థనలు. మొన్న సాల్మాన్ అన్నతో మాట్లాడినప్పుడు అన్న ఒక ప్రార్థన గుర్తు చేశాడు నాకు. ఆయన ప్రార్థన చేసే విధానంలో ఒక ప్రార్థన. హైదరాబాద్ చాంద్రాయణ గుట్ట దగ్గర అటుపక్క బార్కాస్ ఉంది. ఈయన ఈయనే దేవుని ముందు ప్రార్థన చేస్తాడంట, ప్రభా నేను ఇక్కడ కూటం పెట్టాలి, ఇక్కడ కూటం పెట్టాలి, బార్కాస్లో ఎవడో బలహీనుడు ఉండాలి, వాడి ఇక్కడికి రావాలి, వాడికి స్వస్థత కలిగి ఉండాలి, వానికి స్వస్థత కలగాలి, వానికి చాలా పెద్ద ప్లేస్ ఉండాలి, ఆ ప్లేస్ కొంత కేటాయించాలి పరిచర్యకి. ఏనే ఐడియా. నవ్వుకున్నాం కాసేపు. తర్వాత ఆయన ఇంకో ప్రార్థన చెప్పాడు. ఆయన చేసే ప్రార్థన ఇంకోటి, ఏం ప్రభా బార్కాస్లో వాళ్ళని నువ్వు దర్శించవా? అక్కడున్నోళ్ళు నీ పిల్లలు కదా, అక్కడికి వెళ్ళాలంటే సేవకులకి కొంచెం ఇబ్బంది, ఆఫ్ఘనిస్తాన్లా ఫీల్ అవుతారు బార్కాస్లో సువార్త చెప్పాలంటే. ఎందుకు? వాళ్ళు అటాక్ చేసే అవకాశం ఉంటుంది, చంపే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని సేవకులు అందులోకి వెళ్ళి చేయాలంటే, వారి మధ్యలో చేయాలంటే ఇబ్బంది పడతారు. కొంపతీసి నీకు కూడా భయంగా ఉంది ఏంది వాళ్ళ మధ్యలో పోవటానికి? ఏంది సార్ నీకు కూడా భయంగా ఉందా? భయం అవుతుందా దేవా నీకు? మరి లేకపోతే మేము భయపడ్డామంటే మనుషులు నువ్వు కదులవయ్యా, మమ్మల్ని బానిపోతే అక్కడ ఉండే లేపు అది కాదు ప్రార్థన, అది కాదు ప్రార్థన. మేం భయపడ్డామంటే బలహీనం కాబట్టి భయపడ్డు. నీ నీకు కూడా భయం పడుతుందా? నా భర్తతో నేను మాట్లాడాలంటే నాకు భయం తండ్రి, నీకు భయమా? నువ్వు మాట్లాడు, ఒకటి అవసరమైతే నువ్వు ఎవరికి భయపడవుగా. నా పై అధికారితో మాట్లాడాలంటే నాకు భయం సార్ ప్రభువా. నీకు కూడా భయమా? మా పై అధికారి అంటే ఏ నీ మా పై అధికారి నీకు కూడా అధికారింది, నువ్వు సర్వాధికారివిగా. తన్ను ఒక్క తన్ను లైన్లోకి వస్తాడు. స్తోత్రం. పై అధికారి నాకు భయం, నీకేం భయం ప్రభువా? నీకు కూడా భయమా? అంటే దేవునికి సమీపమైనప్పుడు ఎలాంటి ప్రార్థనలు వస్తాయో చూడేగా. నేను దేవుని అడిగినప్పుడు కూడా ప్రజల కొరకు నేను అడుగుతున్న ప్రతిసారి కూడా అదే అడుగుతాను నేను. అయ్యా ఏంది మోషే అంటాడు చూడు, ఇంతమంది నేనే కన్నానేంది, రొమ్మును వేసుకొని మోసుకొని రమ్మంటున్నా, వీళ్ళందరూ నేనే కన్నానా, ఇంత గుంపును నాకు తగిలిచ్చి మొత్తాన్ని మోయమంటున్నావు, నేనే ఉండాలా పోవాలా?
దేవునికి సమీపమయ్యే కొద్దీ చనువు ఏర్పడుతుంది, ప్రార్థనలో లోతు ఏర్పడుతుంది. అసలు ఊహ కూడా మనం ఊహించలేనటువంటి విచిత్రమైన ప్రార్థనలు వస్తాయి. అంతేకాదు మళ్ళా కార్యం నెరవేర్పు కూడా ఉంటుంది. కాబట్టి మన ప్రార్థనలు, స్తుతులు, సాటి మనిషి కొరకు, ప్రభు కొరకు మనం చేసేటువంటి కార్యములు, మన ప్రేమతో కూడిన క్రియలు మొత్తం జ్ఞాపకంగా చేర్చుకుంటాడు.